నేను మరోతి శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు మనం జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట హెడ్ క్వార్టర్ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం. ఇప్పుడే తహసీల్దార్ వారిని కలిసి వినతి పత్రం ఇచ్చున్నాం. జగ్గంపేట నియోజకవర్గంలో ప్రత్యేకించి జగ్గంపేట మండలంలో ఏదైతే జగనన్న కాలనీలకి ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన దగ్గర నుంచి, అలాగే సైట్ లెవెలింగ్ చేసిన దగ్గర నుంచి విపరీతమైన అక్రమాలు జరిగి అక్రమాలు జరిగాయని చెప్పేసి పత్రికలన్నీ వాళ్ళు ఫ్రంట్ పేజీల్లో రాస్తూ ఉన్నారు క్లియర్గా. నిన్న మొన్నటి పేపర్లో అయితే పన్నెండు పన్నెండు వందలు కాకినాడలోని, తర్వాత స్థానంలో తొమ్మిది వందల నలభై ఏవైతే ఇళ్ల పట్టాలు ఉన్నాయో జగనన్న కాలేజీకి సంబంధించి ఇళ్ల పట్టాలు అనర్హులకి కేటాయించారు అని చెప్పేసి అధికారులు వాళ్ళు పరిశీలనలో తేలిందని చెప్పేసి కూడా బహిర్గతం అవుతా ఉన్నది. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అనర్హులు ఎవరైతే ఉన్నారో, ఈ జగనన్న కాలనీస్లోని అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని ఆ పట్టాలు రద్దు చేసి అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి కేటాయించవలసిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద అధికారి వారికి, కలెక్టర్ కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, అలాగే ఆర్డీఓ గారికి కాపీసు, అలాగే తహసీల్దార్ గారికి కాపీసు, అలాగే స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ వారికి కూడా ప్రతులు పంపిస్తూ ఉన్నాం. అయితే కాంగ్రెస్ పార్టీగా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే జగనన్న కాలనీల్లో జరిగిన అక్రమాలని వెలికి తీయవలసిన అవసరం ఉంది. దీని మీద ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది. ప్రత్యేక సిట్ వేయవలసిన అవసరం ఉన్నది. దీని మీద ఎంక్వైరీ జరిపించాలి ప్రభుత్వం. జగనన్న కాలనీస్కి సంబంధించి అనర్హులైన అన్ని పట్టాలను రద్దు చేయాలి. అలాగే అక్రమాలకు పాల్పడి అలాగే తక్కువ ధరకి భూమిని కొని ఎక్కువ ధర తీసుకున్న పరిస్థితి కూడా ఉన్నది. వాటి మీద కూడా ఎంక్వైరీ చేయించాలి. ఆ సొమ్మును మొత్తం రికవరీ చేయవలసిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. తరువాత జగ్గంపేట నియోజకవర్గంలోనే జగ్గంపేట మండలంలో, గండేపల్లి మండలంలో కానీ, అలాగే గోకవరం మండలంలో కానీ పోడు భూములు ఏవైతే ఉన్నాయో కొన్ని వేల ఎకరాల పోడు భూముల్ని అర్హులకి కాకుండా అనర్హులకి, భూములున్న భూస్వాములకి ఈ వాళ్ళ ఇంటి పే వాళ్ళ ఇళ్లలోని వ్యక్తుల పేర్ల మీద ఐదేసి ఎకరాలు ఐదేసి ఎకరాలు పట్టాలు రాయించుకున్న పరిస్థితి ఉన్నది. ఏదైతే గత ఐదు సంవత్సరాల్లోని కొండపోడు భూములకి ఇచ్చిన డీఫారం పట్టాలు ఉన్నాయో ఇవన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అర్హులైన వాళ్ళకి ఈ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రైతు కూలీ సంఘం వాళ్ళు పాపం ఎప్పుడు ఎకరు పెడతానే ఉంటారు, మాకు అరాకరం అరాకరం ఇవ్వండి, మేము పంట పండించుకుంటాము, చాలా దౌర్భాగ్యంలో ఉన్నామని చెప్పేసి ఆ కాళ్ళు అరిగేలాగా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఎవరికి ఒక అరాకరం కూడా పట్టా ఇచ్చిన పాపాన్ని పోరు ఈ ప్రభుత్వం వాళ్ళు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, దీని మీద దర్యాప్తు జరిపించాలి. ఖచ్చితంగా ఈ కొండపోటు భూములు ఏవైతే ఉన్నాయో కొండపోటు భూములకు ఇచ్చిన పట్టాలన్నింటినీ ఐదు సంవత్సరాల కాలంలోనే ఎంక్వైరీ చేసి దాని మీద రద్దు చేయాలి. అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి అరవై ఎవరైతే అనర్హులు ఉన్నారో ఆ పట్టాలన్నీ రద్దు చేసి అర్హులైన వారికి ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ వారికి ప్రతి పంపిస్తా ఉన్నాం, ఆర్డీఓ వారికి ప్రతి పంపిస్తా ఉన్నాం, తహసీల్దార్ వారికి వినతిపత్రం సమర్పించాం. అలాగే స్పీ special chief secretary, principal secretary, revenue department వాళ్ళు కూడా ఈ ఏదైతే ఈ ప్రతున్నతి పంపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.